హాయ్ అండి, అన్నం అయితే కనుక అయిపోయిందండి, చేసేసినాను. సో చూసినారు కదా, ప్రాసెస్ మొత్తం కూడా వీడియో తీసినాను. సో చూడండి కలర్ రైస్. సో చూడండి కలర్ రైస్ ఎట్లా వచ్చిందో, మంచిగా పొడి పొడిగా ఉంది కదా చూడండి. సో బిర్యానీ రైస్ లాగా ఉంటుందన్నమాట రైస్ అయితే గిన చాలా బాగా వస్తుంది. సో ఆల్రెడీ ప్రాసెస్ మొత్తం చూస్తున్నారు కదా, కర్రీ కూడా అయిపోయింది చూడండి, చికెన్ కర్రీ యమ్మీ యమ్మీగా. సో ఇదే అండి కానీ బర్త్డే స్పెషల్ ఈరోజు అయితే కనుక ఫస్ట్ టైం మేము ఇట్లా ప్లాన్ చేయడము. వాని కోరిక అనమాట, ఒక 10 మంది కన్నా కూడా అన్నం పెట్టాలి ఒక పూట అని చెప్పేసి, అందుకని వాడు అడిగినాడు కాబట్టి మంచి పనే కదండి. ఏదో మాకు శక్తి ఉన్నంతలో ఒక 10 మందికి అయితే కనుక ఇట్లా ప్లాన్ చేసినాము. సో రైల్వే స్టేషన్ దగ్గర ఫుట్పాత్ మీద అక్కడ ఇక్కడ ఉంటారు కదా, సో వాళ్ళ కోసం అని చెప్పేసి ఇట్లా వండినామన్నమాట. సో ఇప్పుడైతే పిల్లలు ప్యాక్ చేసుకొని రైస్ కర్రీ ప్యాక్ చేసుకొని తీసుకుపోయి చేస్తారు. సో ఈలోపు మేము కర్రీ అయితే ప్యాక్ చేస్తాము. వచ్చిన తర్వాత కవర్ పెద్ద కవర్లు వచ్చినాక రైస్ ప్యాక్ చేస్తాం. సో మీ అందరూ కూడా ఈ వీడియో మీద మీ కామెంట్ ఏంటి, మీ ఒపీనియన్ అనేది కూడా కామెంట్ చేయండి మేము చేస్తున్న ఈ చిన్న కార్యక్రమం మీద. సో నా కొడుకుని అయితే కనుక కొంచెం బ్లెస్ చేయండి, వాడి బర్త్డే కదా ఈరోజు, అది బ్లెస్ చేయండి. వాడు ఇలాంటి పుట్టినరోజులు మంచిగా జరుపుకోవాలి, ఎన్నెన్నో జరుపుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా ఒక తల్లిగా నేను కోరుకుంటున్నా. మీరు కూడా అట్లనే వాడిని బ్లెస్ చేయండి. ఇప్పటి వరకు నేను ఎప్పుడు ఇలాంటివి చేసింది లేదండి, ఇదే ఫస్ట్ టైము నా కొడుకు బర్త్డే సందర్భంగా. సో ఇది మొదలు ఇలాంటి మన ఛానల్ తరఫున కూడా చేయాలని చెప్పేసి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో నన్ను కూడా సపోర్ట్ చేసి బ్లెస్ చేయండి. మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ వస్తూ ఉంటాయి. సో వీడియోస్ అయితే స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్ అండి.
హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Smiley Jaya vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నాం. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వీడియో వచ్చేసి నిన్న గురువారము 26వ తేదీ నా చిన్న కొడుకుది బర్త్డే అండి. సో వాడి బర్త్డే సందర్భంగా ఈ వీడియో అయితే కనుక మీతోటి షేర్ చేసుకుంటున్నాను అనమాట. సో నిన్నటి వ్లాగ్ అనేది ఈరోజు మీతో షేర్ చేసుకుంటున్నా. సో వీడియో అయితే ఇక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుందని అయితే నేను అనుకుంటున్నానండి. సో ఏం లేదండి, నా చిన్న కొడుకు బర్త్డే అని చెప్పేసి వాడికి ఎప్పటి నుంచో ఉన్న కోరిక అండి. పుట్టినరోజు అప్పుడు వాడు ఒక 10 మందికైనా అన్నం పెట్టాలి, ఎవరికైనా అన్నం పెడదాము, ఏదన్నా అనాథాశ్రమంలో కానీ ఓల్డ్ ఏజ్ హోమ్లో కానీ అట్లా బ్లైండ్ స్కూల్ ఉంటుంది కదండి. సో అట్లాంటి చోట కూడా అన్నం పెట్టాలనేది వాడి కోరిక అనమాట. వాడికి ఇప్పుడే కాదండి, నిజంగా చిన్నప్పటి నుంచి కూడా ఎందుకో అట్లా, అంటే ఎవరన్నా అన్నదానాలు చేస్తూ ఉంటారు కదా, సో అట్లాంటివి చూసో ఎందుకో ఏమో కానీ సో వాడికి వాడే ఎప్పుడు ఇట్లా అడుగుతూ ఉంటాడండి. సరే ఏదైనా ఇంకా మంచి విషయమే కదా, మనము అంటే మేము అట్లని చెప్పేసి ఇంకా ఓల్డ్ ఏజ్ హోమ్ కానీ అనాథాశ్రమం అట్లాంటి చోట అయితే పెట్టలేదులేండి. ఎందుకంటే అక్కడికి వెళ్ళేసరికి ఇంకా కొంచెం మనం పెద్ద ఎత్తున తీసుకొని వెళ్ళి పెడితే బాగుంటుంది అనమాట. మన బడ్జెట్ ప్రకారం అయితే మనకు అంత లేదనమాట. సరే పిల్లోని కోరిక తీరని మంచి విషయమే, వాడి పుట్టినరోజు కదా అని చెప్పేసి వాడి పేరు మీద ఒక 10 మందికైనా ఆకలితో ఉన్న వాళ్ళకి ఆ పూట ఒక్క పూటైనా ఒకరికైనా కడుపు నిండా అన్నం పెడితే చాలు సరే అని చెప్పేసి అట్లా అనుకుని ఇంకా వాడి కోరిక ఎందుకు కాదనాలి, మంచి విషయమే కదా, మంచి పనే కదా అని చెప్పేసి ఇంకా మా వారైతే గినక చికెన్ అది తీసుకొచ్చారు.
చూడండి గిన్నె చూడండి ఎట్లుందో.
దానికి సంబంధించి ఇంకా నేను ఇక్కడ రెడీ అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా వాడైతే స్కూల్కి వెళ్ళి మధ్యాహ్నం వచ్చేసినాడండి. సో ఇంకా బర్త్డే కదా అని చెప్పేసి ఇంట్లో అయితే స్పెషల్ స్వీట్ అయితే కనుక ఇంకా జామున్ చేశాను అనమాట. గులాబ్ జామున్స్ చేశాను. ఏదో ఒక స్వీట్ అయితే ఉండాలి కదండి, పిల్లల బర్త్డే కదా. ఏవి చేయకపోతే కనుక ఆ ఫీలింగ్ రాదు, బర్త్డే అన్న ఫీలింగ్ అయితే రాదు. సింపుల్గా ఏదో ఒక స్వీట్ అయినా ఖచ్చితంగా చేస్తాను ఇంట్లోన. ఇంకా మధ్యాహ్నానికి వచ్చేసి మేము ఇంట్లోకి అయితే కనుక ఆల్రెడీ భోజనం అయితే చేసేసుకున్నాము, కలర్ రైసే చేశానన్నమాట. సో మేము అనుకున్నది ఫుడ్ పంచాలనేది నైట్ ఈవినింగ్ టైంలో పెట్టాలనేసి అనుకున్నాము. పిల్లలిద్దరూ స్కూల్కి కాలేజీకి వెళ్ళి వచ్చిన తర్వాత మాకైతే మధ్యాహ్నం వరకు కలర్ రైస్ చేశాను. అలాగే ఇంట్లోకి పిల్లల కోసం అని చెప్పేసి మా వారైతే మటన్ తీసుకొచ్చారు. సరే అని చెప్పేసి మటన్ చేసి కలర్ రైస్ చేసుకున్నామన్నమాట. సో ఇంకా భోంచేసిన తర్వాత ఇంకా పిల్లలు ఇద్దరు వచ్చిన తర్వాత భోజనం అయితే అయిపోయిందండి. ఇంకా తిన్న తర్వాత ఇంకా నేను మధ్యాహ్నం నుంచి ఫుడ్ ప్రిపరేషన్ అయితే చేస్తున్నాను. సో ఇంకా రైస్ అయితే కడిగి పెడుతున్నాను, చికెన్ అయితే కడిగేసి పెట్టేశాను ఆల్రెడీ, మీరు చూసారు కదా. సో ఇంకా రైస్ వండడం కోసం ఒక గిన్నె అయితే కనుక పైనుంచి దింపించాను అనమాట. సో మామూలుగా డైలీ వండే దాంట్లో అయితే అన్నం సరిపోదు కదండి, ఒక 10-15 మందికైనా పెట్టాలని చెప్పేసి ఇంకా ఒక గిన్నె అయితే దించిచ్చాను. సో ఇక్కడ రైస్ అయితే కడుగుతున్నానండి. నేను కావాల్సిన మసాలాలన్నీ కూడా రెడీ చేసుకున్నాను అనమాట. భోంచేసిన తర్వాత మసాలాలన్నీ మిక్సీకి అయితే వేసి పట్టాను. అల్లం వెల్లుల్లి పేస్టు, ఆనియన్ పేస్టు, ఇంకా కొబ్బరి పొడి, అలాగే కొత్తిమీర ఇవన్నీ కూడా వేసి పెట్టాను. రైస్కి కావాల్సిన ఆనియన్స్, టమాటో, ఇంకా పుదీనా, కొత్తిమీర అన్నీ తరిగి పెట్టేశాను అనమాట. ఇంకా అలాగే చికెన్ కర్రీకి కావాల్సినవి కూడా అన్నీ మొత్తం కూడా తరిగేస్తున్నాను ఇక్కడ. సో హడావిడి టెన్షన్ ఏం లేకోకుండా చాలా సింపుల్గానే ఒక్కదాన్ని అయినా కూడా చాలా సింపుల్గా చేసేసుకున్నానండి. ఎందుకంటే మనం టైం వేస్ట్ చేసుకోకుండా ఇంకా భోంచేసిన తర్వాత వెంట వెంటనే ఒకసారి రైస్కి ఒకసారి కర్రీ కోసం ఇట్లా ప్లాన్ చేసేసి ఎక్కడికక్కడ ఏదానికి అవి సపరేట్ సపరేట్గా అయితే కనుక ఇట్లా కూరగాయలన్నీ ఆకుకూరలు తరిగి పెట్టుకోవడము చేసేసుకున్నాను అనమాట. టెన్షన్ పడకూడదు కదా. సో అది మళ్ళీ ఏ ఒక్కటి మిస్ అయినా కూడా టేస్ట్ అనేది కుదరవు కదా. మనం చేసే వంట బయట పంచడానికైనా కూడా మనం ఇంట్లోకి చేసుకున్న దానికంటే కూడా చాలా నీట్గా చేయాలి, అట్లనే బాగా కమ్మగా కూడా చేయాలనేది అయితే నా ఫీలింగ్ అండి. తిండి ఎవరమైనా కూడా కడుపుకే కదండి తినేది. సో అది అందుకని చెప్పేసి ఒకటికి రెండు సార్లు నేను ఇంట్లోకి చేసుకున్న దానికంటే కూడా ఇంకా జాగ్రత్తగా అయితే కనుక చేశాను. సో అది అందుకే నన్ను మా వాళ్ళు అంటారు, కడిగిందే కడుగుతావు చేసిందే చేస్తావు అని చెప్పి.
ఇక మొత్తానికి అన్నీ కూడా రెడీ చేసేసుకొని బయటికి అయితే తీసుకొచ్చి పెట్టుకున్నానండి. బయట సోఫాలో అయితే కనుక వంట చేస్తున్నాను. సో చూడండి, వంటింట్లో చేయడానికి కుదరదు, అందుకని చెప్పి బయట అయితే ఇట్లా ఏర్పాటు చేసుకున్నా. ఈ స్టవ్ వచ్చేసి కొత్త స్టవ్ అండి, రీసెంట్గానే తీసుకున్నాను అనమాట. కావాలి ఇట్లాంటిది ఇంట్లో ఒకటి ఉండాలని చెప్పేసి, ఇట్లా ఏదైనా అకేషన్ బట్టి ఏదైనా జనాలు వచ్చినప్పుడు కూడా ఇంట్లోన చేసుకోవడానికి ఉండాలి కదండి. మనం డైలీ వాడే స్టవ్ మీద అయితే కనుక కొంచెం ఎక్కువ వంట అయితే చేసుకోలేము. అందుకని చెప్పేసి వాళ్ళని వీళ్ళని ఏం అడుగుతాంలే అని చెప్పేసి ఇంకా స్టవ్ అయితే ఒకటి తీసుకున్నాను అనమాట. సో నాకు చాలా బాగా నచ్చింది. తీసుకున్న తర్వాత ఇదేనండి ఫస్ట్ టైం అయితే వంట చేయడము నిజంగా. అందుకే కుంకుమ బొట్లు అవి పెట్టేసినాను, అదే చూపించాను నేను. స్టవ్ చాలా బాగుంది కూడా. ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా ఒక స్టవ్ అయితే ఇట్లాంటిది ఉండాలని అండి, ఖచ్చితంగా నేనైతే చెప్తాను ఉండాలని చెప్పేసి. సో ఇంకా ఇక్కడ స్టవ్ మీద అయితే కనుక ఫస్ట్ చికెన్ పెట్టేసాను అనమాట. ఒక సెరవ అయితే పెట్టేసుకొని ఇంకా చికెన్కు ఆనియన్స్ అవి వేయించేసి పచ్చిమిర్చి, బిర్యానీ ఆకు, కొద్దిగా షాజీరా, అలాగే కరివేపాకు, ఇంకా పుదీనా అది వేసేసి ఇంకా మసాలా మొత్తం మనం పేస్ట్ పట్టి పెట్టుకున్నాము. సపరేట్ సపరేట్గా పట్టి పెట్టాను నేను. అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆనియన్ పేస్ట్, కొబ్బరి పొడి, కొత్తిమీర ఇవన్నీ మొత్తం ఆ మసాలాలన్నీ కూడా వేసేసి ఉప్పు, పసుపు, చెక్క లవంగ పొడి వేసేసి కొంచెం టమాటా అయితే వేస్తున్నానండి. చికెన్లోకి టమాటా అయితే కనుక మన ఇష్టం, వేస్తే వేయచ్చు, లేకపోతే లేదు. కానీ వేస్తే కొంచెం పులుపు కదా బాగుంటుందని చెప్పేసి కొద్దిగా అయితే ఒక 2 టమాటాలు అయితే వేసాను అనమాట. ఇంకా తర్వాత మసాలా అంతా బాగా వేయించుకున్న తర్వాత చికెన్ బాగా కడిగి పెట్టుకున్నాం కదా, ఆ చికెన్ అనేది వేసేసి కొద్దిగా పెరుగు అయితే ఒక 3 గంటలు పెరుగు వేసానండి. పెరుగు వేసుకోవడం వల్ల చికెను నీచు వాసన అనేది రాదు కదా, సో అందుకని. సో ఇంకా పెరుగు వేసి కొద్దిసేపు చికెన్ మగ్గించుకున్న తర్వాత మనకి వాటర్ అనేది పైకి వస్తుందన్నమాట. సో ఆ వాటర్ అనేది కొద్దిగా ఎగిరిపోయిన తర్వాత కారం పొడి, ధనియాల పొడి అయితే వేస్తున్నాను. సో 2 కేజీలు చికెన్ కదండి, సో దానికి సరిపోయిన కారం, ధనియాల పొడి అనేది చూసుకొని వేసేసాను అనమాట. చికెన్ కొంచెం స్పైసీగా ఉంటే బాగుంటుంది, చప్పగా ఉంటే బాగుండదు కదా మరి అది. సో ఇప్పటి వరకు అయితే మనం వాటర్ అనేది ఏమీ వేయలేదు చూడండి. చికెన్ అయితే ఇట్లా గుజ్జు గుజ్జుగా ఓన్లీ ఆయిల్ మసాలాలోనే పెరుగు అనేది వేసి మనం మగ్గిచ్చేసామన్నమాట. కర్రీ మాత్రం చాలా టేస్టీగా కుదిరిందండి, నిజంగా చెప్తున్నాను. అసలుకి చాలా బాగా కమ్మగా అయితే కనుక వచ్చిందనమాట. సో తిన్న వాళ్ళు కూడా తృప్తిగా ఫీల్ అవ్వాలి కదండి, చేసిన చేతి వంట చాలా బాగా కుదిరింది, కడుపు నిండా తిన్నామని చెప్పేసి వాళ్ళు కూడా తృప్తిగా ఫీల్ అవ్వాలి కదండి. సో వాళ్ళు తృప్తిగా ఫీల్ అయితేనే మనకు వండిన ఆ ఫలితం అనేది, పెట్టిన ఆ ఫలితం అనేది మనకు దక్కుతుంది. సో మనం ఎవరి కోసం అయితే చేసామో మన పిల్లలకు కూడా ఆ పుణ్యం అనేది దక్కుతుంది అనమాట. సో నేను అదైతే నమ్ముతాను, అదే మీతో చెప్తున్నాను. ఇంకా కర్రీ అయితే కనుక ఇంకా అయిపోయిందండి, ఇంకా పక్కన పెట్టేశాను. ఇంకా రైస్కి పెట్టేశాను అనమాట. ఇంకా ఆల్రెడీ మీకు కలర్ రైస్ చేయడం అనేది మన ఛానల్లో నేను రీసెంట్గా కూడా కొన్ని వీడియోలు అయితే కనుక షేర్ చేసుకున్నాను కదా. సో అదే ప్రాసెస్లోనే ఇంకా రైస్ కూడా అయితే చేసేసాను అనమాట. సో చూస్తున్నారు కదా, ఇంకా స్టవ్ మీద అన్నానికి అయితే కనుక ఒక సెరవ అయితే పెట్టేశాను. ఇంకా దానికోసం మసాలాలు అన్నీ కూడా వేయించుతున్నానండి. సో ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆనియన్స్, టమాటో, పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి, ఇలా టమాటోలు అన్నీ కూడా వేసేసి ఇంకా గరం మసాలా, ధనియాల పొడి, కొద్దిగా జాజికాయ పొడి, ఇవన్నీ కూడా చెక్క, లవంగ, బిర్యానీ దినుసులు అన్నీ మొత్తం వేసేసి వేయించుతున్నాను. మీకు అందరికీ కూడా తెలిసిన ప్రాసెస్ లేండి కలర్ రైస్ చేయడం అనేది. సో అదే ప్రాసెస్లోనే నేను కూడా చేస్తున్నాను. ఆల్రెడీ మన ఛానల్లో నేను ఈ మధ్యనే రీసెంట్గా కూడా నేను పలావ్ కానీ కలర్ రైస్ అనేది ఎలా చేస్తాననేది కూడా షేర్ చేసుకున్నాను కదా. సో ఆ వీడియోస్ చూడండి, సేమ్ అదే ప్రాసెస్లోనే ఈ వంట అయితే కనుక ఈ రైస్ కూడా ఇట్లనే చేసేస్తాను అనమాట. సో ఇంకా నేను వచ్చేసి ఇప్పుడు నీళ్ళు పోసాను కదా, ఒక గిన్నె అనేది తీసుకున్నాను కదా. సో ఆ గిన్నెతోటి ఫుల్గా ఒక 2 గిన్నెలు అయితే కనుక రైస్ తీసుకున్నాను అండి. అవి బాగా పాత బియ్యం అనమాట నేను తీసుకున్నవి. చాలా ఎక్కువ రైస్ అయితే అవుతుంది. మీరు గిన్నె చూసి మరి చిన్న గిన్నెతో చేశారని అయితే మాత్రం అసలు అనుకోకండి. రైస్ వచ్చేసి చాలా పాత రైస్ అనమాట, పాత బియ్యము. అన్నం అనేది చాలా ఎక్కువగా బాగా ఉదుకుతుంది అనమాట ఈ రైస్ అనేది బియ్యం. సో ఇంకా ఎసుటు కాగిపోయింది. ఎసుట్లోకి నేను బియ్యం కూడా వేసేసాను చూడండి. సో రైస్ చూడండి ఎంత బాగా పొడి పొడిగా వచ్చిందో, బిర్యానీ రైస్ లాగా పొడువుగా ఉంటాయన్నమాట. చాలా పాత బియ్యం కదా, అస్సలు మెత్తగా అయ్యే ఛాన్సే ఉండదన్నమాట. ఒక గ్లాస్ ఎక్కువ ఎసురు అనేది పెట్టుకున్నా కూడా రైస్ పొడి పొడిగా బాగా మెత్తగా పుల్లలు పుల్లలుగా వస్తుందండి. అందుకని చెప్పేసి ఇంకా నేను రైస్ అయితే కలర్ రైస్ లాగే చేసేసాను అనమాట. సో చూడండి ఎంత పొడువుగా బిర్యానీ రైస్ లాగా వచ్చిందో, చాలా టేస్టీగా కమ్మగా అయితే కుదురుకున్నాయండి రైస్ కానివ్వండి, ఇంకా చికెన్ కర్రీ అయినా. సో ఇంకా కొద్దిగా మగ్గాలి కదా, ఈ స్టేజ్లోనే ఇంకా నిమ్మకాయ రసం వేసేసి అలాగే నెయ్యి అనేది కూడా వేస్తున్నాను పైన. ఇప్పుడు మనం కొద్దిసేపు చిన్న మంట మీద స్టవ్ మీద అంటే అన్నం సెరవ కింద కొద్దిగా ఐరన్ పెనం ఉంటుంది కదండి, రొట్టె పెనం అనేది, అది పెట్టేశాను. అది పెట్టిన తర్వాత ఇంకా కొద్దిగా మూత పెట్టేసి కొద్దిపాటి బరువు అంటే ఒక చిన్న రోల్ లాంటిది ఉంటుంది కదా, సో ఇట్లా రోల్ అనేది పెట్టేస్తాను. ఆ బరువుకి కింద పెనం హీట్కి ఈవెన్గా అన్నం అనేది అయితే కొంచెం బాగా ఉమ్మగిల్లుతుందని అయితే పెట్టేస్తాను అనమాట ఇట్లా. సో అన్నం కూడా రెడీ అయిపోయింది ఆల్రెడీ, ఇంకా ప్యాక్ చేసేయడమే ఉండేది. సో ఇంకా ఇక్కడ కర్రీ వేస్తే ప్యాక్ చేస్తున్నా. మా ఆయన కవర్స్ తీసుకురామని చెప్తే కవర్స్ తీసుకొచ్చారు, కానీ కొద్దిగా చిన్న సైజు తెచ్చారు. అవి రైస్ పెట్టిన తర్వాత ముడి వేయడానికి అసలు కుదరవు, అంటే సరిపోవు అనమాట చిన్న సైజు. అందుకని చెప్పేసి మళ్ళీ పెద్ద ప్యాకెట్ తీసుకొస్తా, పెద్ద కవర్లు తెస్తా అని చెప్పేసి బయటకు వెళ్ళి ఇప్పుడే తీసుకొని వచ్చినారనమాట. సో ఆయన వచ్చేలోపు మేమైతే కవర్స్ అయితే గిన చిన్న కవర్లలో కర్రీ అయితే కనుక ప్యాక్ చేసాము. ఇంకా పెద్ద కవర్లు వచ్చిన తర్వాత రైస్ అయితే ప్యాక్ చేస్తున్నాం. నేను చేసిన అన్నానికి చికెన్ కర్రీకి కరెక్ట్గా సరిపోయినాయండి. మేము అనుకున్న దానికంటే కూడా ఎక్కువ ప్యాకెట్సే వచ్చాయన్నమాట. నిజంగా చాలా సంతోషంగా అనిపించింది. నా కొడుక్కి ఎందుకు అనిపించిందో కానీ ఇట్లా అన్నం పెట్టాలనేది నేను ఫస్ట్ టైం అండి ఇట్లా అన్నం అనేది పంచడం పెట్టడం అనేది ఎవరికైనా కానీ, అంటే ఇంటికి వచ్చిన వాళ్ళకి పెట్టడం అయితే నాకు బాగా అలవాటే ఉందండి. ఎవరు వచ్చినా అన్నం తినకుండా అయితే మాత్రం అసలు పంపించమన్నమాట.
సాధ్యమైనంత వరకు అన్నం తినే వరకు వదిలిపెట్టము, తినే వెళ్ళాలనేసి అయితే నా ఒపీనియను. అలాంటిది నా మనస్తత్వము. కానీ ఇట్లా బయట ఎక్కడైనా ఫుడ్ డొనేట్ చేయడం అంటే పంచి పెట్టడము అనేది మాత్రం ఇప్పటి వరకు ఎప్పుడు చేయలేదు. నా లైఫ్లోనే ఫస్ట్ టైం అండి ఇది. సో అందుకని చెప్పేసి ఎందుకో కానీ నా చిన్న కొడుకు పుట్టినరోజు సందర్భంగా ఎందుకో వాడికి అనిపించింది ఇట్లా అన్నం అనేది పంచాలి అని చెప్పేసి. అది చాలా బాగా జరిగింది అనేది కనుక ఇంకా నేను హ్యాపీగా అనిపించింది. సో చూడండి, బాబు అయితే మొత్తం అన్ని ప్యాక్ చేసిన తర్వాత సపరేట్ సపరేట్గా బ్యాగ్లలో వేసుకొని రైల్వే స్టేషన్ దగ్గరకు తీసుకెళ్ళి ఇట్లా పనిచేసామైతే జరిగిందండి. సో వాడు కూడా చాలా హ్యాపీ అండి నిజంగా. ఇది ఇంత తృప్తిని ఇస్తుందని అయితే మాత్రం నిజంగా నాకు ఫస్ట్ టైం నేను ఈ ఫీలింగ్ అయితే ఫీల్ అయ్యానమాట. చూడండి, 10 మందికి అన్నం పెట్టడం అంటే నిజంగా చాలా మంచి విషయం కదా. భగవంతుడు మనకి ఇయ్యాలే కానీ ఇట్లాంటివి నేను మన ఛానల్ తరపున కూడా చేయాలనేది అయితే నా కోరిక అండి నిజంగా. సో మీరందరూ కూడా కొంచెం బ్లెస్ చేయండి. ఈ వీడియోస్ అయితే కనుక స్కిప్ చేయకుండా చూస్తున్న వాళ్ళైతే కనుక నా ఫీలింగ్ మీకు అర్థమైందనేసి నేను అనుకుంటాను. సో కొంచెం బ్లెస్ చేసి నాకు సపోర్ట్ చేయండి. మన వీడియోస్ని ఇంకా మీకు తెలిసిన వాళ్ళకి ఎవరికైనా షేర్ చేయండి, కొంచెం సపోర్ట్ చేయండి. మన ఛానల్ సక్సెస్ అయితే గిన నేను చేయాలనుకునే ఫస్ట్ మొట్టమొదటి పని అయితే కనుక ఇదేనండి. ఇలాంటిది ఏదైనా కూడా ఖచ్చితంగా ఒక కార్యక్రమం చేయాలి అనేది అయితే కనుక అందరి తరపున చేయాలనేది నా ఫీలింగు. భగవంతుడు మనకు అంత బడ్జెట్ ఇవ్వలేదు కాబట్టి నేను ఇక్కడనే ఆగిపోవాల్సి వస్తుంది. సో కొంచెం ఏదైనా మన చేతిలో మనీ పరంగా అయినా కూడా మనకు కొద్దిగా పరిస్థితులు అనుకూలిస్తేనే ఖచ్చితంగా ఇలాంటివి చేద్దాము. సో ఆ దేవుడు చల్లగా చూడాలి. మీరందరూ కూడా బ్లెస్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇంకా అన్నం అయితే ఫుడ్ అనేది పిల్లలు పెట్టేసి వచ్చారండి. రైల్వే స్టేషన్ దగ్గర అందరికీ పంచిపెట్టి వచ్చారు. ఇంకా వచ్చిన తర్వాత వాళ్ళ మాస్టర్ మామూలుగా మా పిల్లలు స్టేడియంకి వెళ్తారు కదా, వీళ్ళు ఫెన్సింగ్కి స్టేడియంకి వెళ్తారనమాట. ఇంకా స్టేడియంకి ఆ రోజు వెళ్ళలేదు కదా, మాస్టర్ అయితే ఫోన్ చేసి వాళ్ళ డాడీకి పిల్లలిద్దరిని పంపించమని చెప్పినారు. ఇంకా పిల్లలిద్దరూ ఇంటి దగ్గర కేక్ కట్ చేసుకోక ముందుకే ఫస్ట్ అక్కడికైతే వెళ్ళారు. స్టేడియంకి వెళ్ళింటే చూడండి వాళ్ళ మాస్టర్ కేక్ తెప్పించి ఎంత సందడిగా అక్కడ కూడా పిల్లలు కేక్ కట్ చేసి పిల్లలందరితో కొద్దిగా సమయం అయితే గడిపేసి వచ్చినారనమాట. సో చాలా హ్యాపీగా పిల్లలంతా కేక్ అంతా పూసేసుకొని అట్లా బర్త్డే అయితే ఇంకా సెలబ్రేషన్ జరిగిందనమాట. స్టేడియంలో కూడా చాలా హ్యాపీ ఫీల్ అయినాడు వాడైతే నిజంగా. సో ఇంకా ఇంటి దగ్గర అయితే ఇంకా ఇట్లా కేక్ అయితే తెచ్చుకొని మా ఫ్యామిలీ మటుకంటే నేను, మా వారు, మా ఇద్దరు పిల్లలు. సో ఇంకా ఎవరిని బయట వాళ్ళను పిలుచుకోలేదులేండి, మనమేం గ్రాండ్గా చేయలేదు కదా. సో అందుకు పిల్లల సంతోషమే మన సంతోషం కదండి. సో ఇంకా వాడు హ్యాపీగా ఉంటాడు కాబట్టి వాని కోసం ఒక చిన్న కేక్ అయితే తెప్పించి, ఇది తెప్పించిన కేక్ కాదండి, నిజంగా వాడు కస్టమైజ్ చేయించుకున్నాడు. నంద్యాలలో లోకల్గా ఒక అమ్మాయి కేక్లు అయితే ఇంట్లోనే తయారు చేస్తుందని చెప్పేసి ఇన్స్టాగ్రామ్లో మా ఇంటికి ఎదురుగా ఉన్న అబ్బాయికి తెలుసు అనమాట. సో ఆ అమ్మాయి తెలుసు కాబట్టి ఇన్స్టాగ్రామ్లో కూడా అమ్మాయిని ఫాలో అవుతూ ఉంటాడు. సో అమ్మాయితో కేక్ అయితే కస్టమైజ్ చేయించుకున్నాడండి. చాలా బాగుంది కేక్ అయితే కనుక నిజంగా. అసలుకి మేము అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, మేము అనుకున్న చెప్పిన కేక్లో ఇట్లా ఇంత బాగా వస్తుందని చెప్పేసి. చాక్లెట్ ఫ్లేవరు చాలా బాగా చేసిందనమాట. కేక్ అయితే చాలా టేస్టీగా బాగా వచ్చింది అసలు నిజంగా మాకందరికి బాగా నచ్చింది.
సో వాడు కూడా చాలా హ్యాపీ, కేక్ బాగా వచ్చిందని. సో మీ అందరికి కూడా మా వారు, నా చిన్న కొడుకు కేక్ పెడుతున్నాడు చూడండి, యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ కూడా. సో మీరందరూ కూడా బ్లెస్ చేయండి ఇవన్నీ కొంచెం. సో ఇంకా కేక్ అయితే అత్తయ్య దగ్గర కూడా కట్ చేసిన తర్వాత అత్తయ్య కాడికి తీసుకెళ్తున్నామండి. సో వాళ్ళ బాబాయి, వాళ్ళ జేజీ ఆ ఇంటి దగ్గర అయితే ఉంటారు కదా, సో వాటికి కూడా కొంచెం పార్సల్ అయితే కడుతున్నాను. సో మీరందరూ కూడా బ్లెస్ చేయండి నా చిన్న కొడుకును, వాడు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని.
బర్త్డే అయితే ఇంకా సింపుల్గా అయిపోయిందండి. మా పిల్లోని కోరిక కూడా నెరవేరింది అనమాట. వాని మోజు తీరింది కేక్ కట్ చేయాలి. ఈ కేక్ కస్టమైజ్ చేయించుకున్నాడు వాడు, అదే పనిగా కేక్ అయితే కస్టమైజ్ చేయించుకున్నాడు. సో మీరు చూడండి వీడియోలో కూడా, కూల్ కేక్ బాగా వాడికి ఇన్స్టాగ్రామ్లో ఒకరు కూల్ కేక్ చేసే వాళ్ళు ఉన్నారని చెప్పేసి వాళ్ళని కాంటాక్ట్ అయ్యి చేయించుకున్నాడు అనమాట. సో బర్త్డే అయితే ఇంకా సింపుల్గా ప్రశాంతంగా జరిగింది. సో విష్ చేయండి. ఈ వీడియో ఇంతేనండి. ఈరోజు కేక్ కటింగ్తో ఎండ్ అయిపోయింది అనమాట వీడియో. లైక్ చేయండి, షేర్ చేయండి, అంతకన్నా ముందు సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ చూడండి.
ఇంకా వాళ్ళ జేజీ దగ్గరికి అయితే గిన మా అత్తయ్య కాడికి అయితే వచ్చాము కేక్ తీసుకొని. మేము వెళ్ళేసరికి వాళ్ళ జేజీ అయితే పడుకొని నింది, కానీ ఇంకా లేపినాడు మనవడైతే గిన. సో ఇంకా లేచిన తర్వాత కేక్ అయితే తినిపించేస్తున్నాడు అనమాట. సో ఇంకా వాళ్ళ జేజి కూడా మనవనికి తినిపించి, కొడుక్కి తినిపించి, నాకు కూడా కేక్ తినిపించిందండి. పుట్టినరోజు అందరికీ చేసిందనమాట మా అత్త అయితే గిన. సో అది. సో మీకు ఎలా అనిపించిందండి ఈ వీడియో అయితే కనుక కామెంట్ చేయండి ఖచ్చితంగా. ఎందుకంటే మనం ఇట్లాంటి కార్యక్రమం అయితే ఎప్పుడూ చేయలేదు, ఇదే ఫస్ట్ టైం అనమాట. కానీ కొంచెం వాడి పుట్టినరోజు సందర్భంగా ఒక మంచి పని అయితే చేసినాం మేము ఈరోజు. నిజంగా మాకు ఖర్చు అయితే అయ్యింది, కానీ చాలా సంతోషం అనిపించిందండి. డబ్బుదేముంది చెప్పండి. సో అంటే కష్టపడితే సంపాదించుకుంటాము, కానీ ఇట్లా ఒక మనిషికి అన్నం పెట్టినామనే తృప్తి, ఆ ఫీలింగ్ ఉంటుంది చూడండి, అదే వేరు అసలుకి, ఆ ఫీలింగే వేరే లెవెల్ నిజంగా. సో మీరందరూ సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తే ఖచ్చితంగా మనం ఇలాంటి కార్యక్రమాలు కూడా చేద్దాము. నాకైతే ఆ థాట్ ఎప్పటినుంచో ఉందండి. సో కాకపోతే సరైన సపోర్ట్ అనేది లేక ఇంతటితోనే ఆగిపోవాల్సి వచ్చిందనమాట. సో మన ఛానల్ కొంచెం గ్రోత్ చేసినారంటే కనుక మీరందరూ సపోర్ట్ చేసి వీడియోస్ని లైక్ చేసి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తూ ఉండండి. మనకు మన ఛానల్ గ్రోత్ అయితే ఛానల్ తరపున కూడా ఇలాంటివి ఎన్నో చేద్దాము. సో ఈ వీడియో అయితే ఇంతేనండి. ఖచ్చితంగా లైక్ చేయండి, వీడియో నచ్చితే గిన సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరొక వ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. బాయ్.